ఆంధ్రప్రదేశ్లో రాగల 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. తిరుమలలో భారీగా వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతున్నాయి. దక్షిణ అంతర కర్ణాటక నుంచి కొమోరిన్ ప్రాంతం వరకు ద్రోణి విస్తరించి ఉంది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ యానంలో నైరుతి గాలులు వీస్తున్నాయి. ఈ ప్రభావంతో రాగల 3 రోజుల్లో కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాయి. అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరుమలలో సోమవారం అర్ధరాత్రి వరకు భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వాన కంటే శ్రీవారి ఆలయ ప్రాంగణం, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
కాలనీ రామాలయం గుడి వెనకాల లైన్ ఇది.
అంటే నీటితో నిండిపోయాయి.
ఇక్కడ అమ్మవారి పోచమ్మ గుడి ఉంటుంది.
अरे लग गई थी आँच थोड़ा बैनर जाता ऐसा दिख रहा।
टायर बेंड हो गए। क्या करता था बोले
छोड़ दो बोल रहा हूँ मैं।
अरे आ रहा आ रहा। अरे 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 ये देखो देखो
अरे माफने की गाड़ियाँ।
हाँ हाँ, अपन का टेंशन नहीं है सब जाता फ्लो अपन का ऐसा आड़ा है तो प्रॉब्लम।
ऊपर आ गया।
अरे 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 ये भी गया। अरे
नहीं होता प्रेशर को नहीं रोक सकते हो ना।
इसका क्या? नहीं ये रुकता रुकता रुकता, अरे रुकता अरे रुकता, टेंशन है।
नहीं नहीं कर सकते तू बैठे।
नको ठहरो।
ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు దాదాపు 1:40 అవుతుంది. ఇంకా నీటి ప్రవాహము అలాగే ఉంది. కోదండరామ్ నగర్ కాలనీ, రామాలయం గుడి వెనకాల ఇది. ఇక్కడ అమ్మవారి పోచమ్మ గుడి ఉంటుంది.